పెట్టుకోండి తల్లి, అలాగే ఉండి అందరికీ ఉండి అటుకెళ్ళి అలాగా చూడండి, బొట్లు తీసుకోండి అమ్మా.
పట్టుకెళ్ళ బాగా అందరికి ఇచ్చే.
కింద ఏడుకొండల వారికి నాయన
ఆ
భగవంతుడు ఏడుకొండల వారికి ఏం చేస్తున్నారా?
ఆ ఏం చేస్తున్నారు?
రామ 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 రామ
అవును.
రామ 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 రామ.
శ్రీరామ రామ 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 హరి రామ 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 జయ రామ.
ఇలాగే చేస్తున్నారు పెళ్ళిళ్ళు.
రోగాలు ఎప్పుడు ఎడతీయకూడదండి.
ఇడితే ఏమైపోద్దిరా?
రోగాలు ఎడతే ఎడమొహం పడినా ఇద్దరు ఇడిపోతారండి.
బొడ్లు ఎందుకు పొడుస్తారు తల్లి?
ఇది పుట్టును.
బొడ్లు ఎందుకు పొడుస్తారు తెలీదా?
ఇద్దరు కూతురు పెళ్లి చేసింది ఇప్పుడు.
శబరి, బొడ్లు ఎందుకు పొడతారు?
అది తెలుసులే.
పొడాలని అందరికీ తెలుసు ఎందుకు పొడతారు.
అప్పుడంటే చేతరాలు అయిపోయింది వాళ్ళకి.
శాస్త్రధనం అంటే చెప్పు మరి. సంతానం కలుగుతుందని పొడిలో పొడుస్తారు అంటండి. ఆనాడు భగవంతుడు ఇక్కడ ఆయన
ఆ
మరి యొక్క చేరు దిద్దుగాడుగులు మా కొడుకాని పొత్తు మాదుడవా.
మరి కార చేరు కాడుగలు బాబమ్మ కొడకానే
ఏ నాయన ఏం చేస్తున్నారు నాయన?
ఆ
మరి యొక్క ఆరు తేరు అత్యంతారేసి
ఓహ్
అవును.
మరి మరి యొక్క ఆరు తేరు దుడ్డు గాడుగులు
మరి కార చేరు అక్షింతాలేసయ్య మరి కార చేరు కాడుగు.
బాబుకు నాయన అలా పెళ్లి కొడుకుని చేసి దేవుణ్ణి ఎక్కడ వాళ్ళు చూసారట.
ఆ ఆ యా
ఏంటి నన్ను పెళ్లి కొడుకుని చేస్తున్నారా?
అవును.
ఇక్కడ ఉండకూడదు,
ఆ
చేసుకోకూడదని చెప్పి
ఈ పెళ్లి చేసుకోకూడదు.
ఆ
అలాగే భగవంతుడికి ఆలోచన కలిగింది.
ఆ
రోలు రోకలు తీసి అబ్బాయి నాయన పెళ్లి చేసేలా ఉన్నారు, ఇక్కడ ఉండకూడదు.
ఓహ్ చేసుకోకూడదని చెప్పి
ఈ భగవంతుడు ఏం చేస్తున్నాడో తెలుసా?
ఆ
ఎవయ్యా మీ అమ్మ నాన్న ఉన్నారా?
అమ్మ ఎక్కడ ఉందండి? నాన్న ఇంకా పడుకున్నాడు.
ఏముందా ఏది ఆవిడనేటి పాపం.
ఓ పక్కన బొడ్డు పుట్టింది ఆవిడే.
అయితే నాయన ఇక్కడ నాయన ఇక్కడ మీ అమ్మతో చెప్పలేదురా, నాన్నతో చెప్పలేదురా, ఏడే కొండలకే వెళ్ళిపోతున్నారు.
ఆ అవునా? అమ్మతో చెప్పలేదురా, నాన్నతో చెప్పలేదు.
పాపం మంగాదేవి ఉండిపోయింది.
మంగాదేవిని ఏం చేయాలి ఇప్పుడు?
అయ్యో పాపం
బుర్రగొక్కుంటుందమ్మ మంగాదేవి.
మంగాదేవి
ఆ
పక్కొచ్చి అయ్యో ఇప్పుడు ఎలాగా?
మీ బావగారేరమ్మా, మీ ఆయనేడి?
అయ్యో మంగా తల్లి వెళ్ళిపోయి వెంకన్న బాబు నాయన
ఓ మంగాదేవి.
ఆ
చిలకలాట సామి ఎదురేపోయేరు ఎదురేపోయేడు
తిరగాలమ్మ స్వామి
ఆయన వెంకన్న బాబు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా?
ఆహా ఆహా ఓయ్
ఆయన ఏడు మీ బావేడి మీ బావ అయ్యో పాపం
మంగళ కూడా.
నాయన ఎంకల బాకల పడక ఎంకల అలిగారు పేరమదేవి రమణ రమణ రంజల్లి పోతుంది రంజల్లి పోతుంది బిందులు రమణ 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 అంటే రంజల్లి పోతుంది.
ఆహా ఆ అవునండి నారదావందరారు.
బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు వచ్చారు.
ఆ
అత్తయ్యాన్ని చిన్నారుడు శ్రీ వెంకటరమణ కల్పించాలంటే నీ వల్ల అదిగో బెజవాడ కొండ పైన బెజవాడ దుర్గాదే ఉంది.
ఆ నా వల్ల అవ్వదు. ఆ దుర్గాదేవి ఉంది. ఆ తమ్ముడికి తెలుసు, అక్క తెలుసు.
అక్కవాస తమ్ముడు వాస, నువ్వు బెజవాడ ఉన్న దుర్గా తల్లి పిలిస్తే ఏడుకొండల స్వామి ఎక్కడున్నా వస్తారన్నారు.
ఆ
ఆ మాటలు పట్టుకున్న బెజవాడలో దుర్గా తల్లి వారిని ఊరు ఊరున అలా ప్రబలంగా పిలుస్తున్నారు.
అవును. ఆ పేరు పేరున
గోయింది చూడండి తల్లి భక్తులకి మనవి.
అవునమ్మా.
అమలగన్నమ్మ పెద్దమ్మ బెజవాడ దుర్గా తల్లిమ్మ వారు విజయవాడ కనక దుర్గా మన ముందుకు వస్తుందమ్మా.
ఆ అవును తల్లి.
డొక్కలగడ్డే ఉన్న అబ్బాయి ఏం పేరు? వెళ్ళు అటుకెళ్ళి బయటకు అటుకెళ్ళి వేసే అందరికీ బొమ్మ అటుకెళ్ళావా? అందరికి ఇస్తావా? పసుపు
అమ్మ పడుకున్న వాళ్ళందరూ లగ్గొట్టండి అమ్మా.
పడుకున్న వారు లోన ఎవరుండి పైకి లెగ్గొట్టండి అమ్మా.
అమ్మ వారు వచ్చే సమయం అయింది.
అమ్మ దుర్గాతలమ్మ వారు వస్తుందమ్మా.
ఆ
పడుకున్న పిల్లలుండి పైకి లేపండి.
అవును తల్లి.
పిల్లలుండి సంకనేసుకోండి తల్లి.
ఆ
అమ్మవారు వస్తుంది. అమ్మవారి కాలుగడిగా వారు బొట్టు పెట్టి బొట్టు విడుచుకున్న వారు, గాజులు ఇచ్చిన వారు, చెరాజాకులు ఇచ్చిన వారు, పసుపు కుంకుమ ఇచ్చిన తల్లులు రావాలి.
ఆ అవును.
అమ్మలకన్నా కూర్చున్నప్పుడే కంగారు లేదు. కూర్చున్నమ్మ కూర్చున్నప్పుడే కంగారు చెప్తాం.
కూర్చోనమ్మ, మళ్ళీ కూర్చొని పెడతారు.
అమ్మలకన్నమ్మ పెద్దమ్మ బెజవాడ దుర్గా తల్లి మన ముందుకు వస్తుంది కాబట్టి అమ్మవారి కాలిగడిగా వారు, బొట్టు పెట్టి బొట్టు విడుచుకున్న వారు, గాజులు ఇచ్చిన వారు, చెరాజాకులు ఇచ్చిన వారు, పసుపు కుంకుమ ఇచ్చిన వారు, అమ్మవారికి బొట్టు పెట్టి బొట్టు విడుచుకున్న తల్లులు రావాలి.
అవును తల్లి. ఆ ఆ అవునమ్మా.
రే గణపతి మొదటి గొప్పరం కొబ్బరికాయలను తీసుకురండి అబ్బాయి. కొబ్బరికాయలు ఏమండి? కొబ్బరికాయలు అసలు లోన్ ఎవరు ఉండొద్దమ్మా, బయటకు వచ్చేయాలి. లోన్ అసలు ఎవరు ఉండొద్దు, అందరూ బయటకు వచ్చేయవలసింది.
అవునమ్మా.
అమలకన్నమ్మ పెద్దమ్మ బెజవాడ దుర్గా తల్లమ్మ వారు మన ముందుకు వస్తుంది.
అవును తల్లి.
అమ్మవారి కాలు కడిగేవారు కానీ, బొట్టు బయట బొట్టు విడుచుకున్న వారు కానీ.
ఆ ఆ.